October రెండు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున ఎంతో పవిత్రమైనటువంటి mahalaya amavasya రానుంది. ఈ mahalaya amavasya రోజున ఎవరైతే kalabandhatho ఈ పరిహారాన్ని చేస్తారో అలాంటి వారి ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఎందుకంటే mahalaya amavasya అనేది కటిక దరిద్రుణ్ణి కూడా కుబేరునిగా మార్చేటటువంటిది. ఈ యొక్క పితృపక్షంలో వచ్చిన mahalaya amavasya అంటే పితృదేవతలకి ఎంతో ఇష్టమైనటువంటిది. mahalaya amavasya అంటే సకల దేవతలకి కూడా ఇష్టమైనటువంటిది. ఈ mahalaya amavasya రోజున చేసే కొన్ని పరిహారాలు అనేవి ఖచ్చితంగా కటిక దరిద్రుణ్ణి కూడా అపర కుబేరునిగా మారుస్తాయి. చేతిలో చిల్లి గవ్వ లేనివారు కూడా కోటీశ్వరులుగా ఎదుగుతారు. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వచ్చి పడుతుంది. mahalaya amavasya అనేది సకల దేవతలకి ఇష్టమైనటువంటిది. mahalaya amavasya రోజున చేసే ప్రతి చిన్న పరిహారం కూడా విపరీతమైనంత గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు, వద్దన్న ఐశ్వర్యం వచ్చి పడుతుంది. ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆర్థిక ఆర్థికంగా మనం పడే ఏవైతే సమస్యలు, బాధలు ఉన్నాయో వాటి నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. mahalaya amavasya అనేది పితృపక్షంలో వస్తుంది. ఈ పితృపక్షంలో వచ్చినటువంటి amavasya అనేది పితృదేవతలకి చాలా ఇష్టం. పితృదేవతలను ఏ విధంగా కొలిచినా సరే ఈ mahalaya amavasya రోజు కొలిస్తే మీ ఇంట్లో వంశాభివృద్ధి జరుగుతుంది. మీ వంశంలో ఉండేటటువంటి దోషాలు తొలగిపోతాయి. పితృదోషాలు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు మన ఇంట్లో సుఖశాంతులు అనేవి నెలకొంటాయి. మీ ఇల్లు సిరి సంపదలతో తులదు తులతూగుతుంది. అంతేకాదు, ఆర్థికంగా అప్పులు అంటే చాలా మంది ఈ రోజుల్లో అప్పుల సమస్యతో ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. ఆర్థికంగా వారు పడే బాధ నుండి విముక్తిని కలిగింపజేయాలి అన్నా, అంతేకాదు మీ పిల్లలు చెప్పిన మాట వినాలి అన్నా, మీ ఇంటికి తగిలిన ఘోర నరదృష్టి, ఇంట్లో ఉండే వ్యక్తులపైన ఉండేటటువంటి పితృదోషాలు అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షంతో ఇంట్లో సిరి సంపదల వర్షం కురవాలి అంటే ఖచ్చితంగా ఈ amavasya రోజున kalabandhatho ఇలా చేయండి. ప్రతి మనిషి జీవితంలో అప్పుల సమస్య, అలానే ధనపరమైన సమస్య ఉంటుంది. మనకు ఏదైనా కష్టం వచ్చింది అంటే ఎటు తిప్పి చూసినా అది డబ్బే కారణమవుతుంది. ఆ డబ్బు మన చేతిలో ఉండకపోతే ఈ సమాజంలో కూడా మనకు గౌరవం ఉండదు. అంతేకాదు, సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు అనేవి ఉండవు. మనకు చాలా రకాల సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. అంతేకాదు, మన జీవితం అంతా కూడా ఎలాంటి అంటే ఎలాంటి కష్టపడి పనిచేసినా, ఎంత కష్ట స్వభావులైనా సరే అలాంటి వారికి లక్ష్మీదేవి కటాక్షం లేక చేతిలో డబ్బు అనేది మిగలదు. అలాంటి సమయంలో ఈ విధంగా మీరు amavasya రోజు kalabandhatho చేశారంటే గనక ఖచ్చితంగా మీరు కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. మన ఇంట్లోకి ధనం రావట్లేదు అంటే ఖచ్చితంగా ధనపరమైనటువంటి సమస్యకి కారణం దుష్టశక్తి యొక్క చెడు ప్రభావం. ఆ దుష్టశక్తి యొక్క చెడు ప్రభావం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. దుష్టశక్తి యొక్క చెడు ప్రభావాన్ని తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క శక్తివంతమైనటువంటి mahalaya amavasya రోజున ఈ విధంగా kalabandhatho చేయండి. kalabandhatho చేయటం వల్ల ఎందుకు మంచి ఫలితాలు కలుగుతాయి అంటే శాస్త్రపరంగా, పరిహార శాస్త్రపరంగా కలబంద మొక్కకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. కలబంద మొక్క అనేది మన జీవితంలో నుండి ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది. అంతేకాదు, కలబంద మొక్క అనేది మనకు తగిలినటువంటి నరదృష్టిని తొలగిస్తుంది. మనకు తెలియకుండానే మనల్ని ఆవహించినటువంటి దుష్టశక్తి ప్రభావాలను తొలగిస్తుంది. ఈ దుష్టశక్తుల ప్రభావం అనేది ఎప్పుడైతే మన నుండి వీడి బయటికి వెళ్ళిపోతుందో అప్పుడే మన జీవితంలో ఎదుగుదల అనేది ప్రారంభమవుతుంది. అలా మన జీవితంలో ఎదుగుదల ప్రారంభం కావాలి అన్నా, మూసుకుపోయిన ధనద్వారాలు తెరచుకోవాలి అన్నా, ధనపరమైనటువంటి సమస్యలకి పులిస్టాప్ పెట్టాలి అన్నా ఖచ్చితంగా mahalaya amavasya రోజున kalabandhatho ఇలా చేయవలసిందే. కలబంద మొక్కకి పరిహార శాస్త్రపరంగా విపరీతమైనటువంటి గొప్ప ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఉంటుంది. కలబంద మొక్క అనేది ఘోర నరదృష్టిని సైతం తరిమివేస్తుంది. అయితే ఈ యొక్క కలబంద మొక్కతో ఈ పరిహారం చేసే ముందు amavasya రోజు ముందుగా పితృదేవతలను పూజించాలి. తప్పకుండా నదీ స్నానాలు ఆచరించాలి. తోచినంత వీలైనంత మట్టుకి దాన ధర్మాలు చేయాలి. ఇలా ఈ యొక్క amavasya రోజున ఒక్క రూపాయి దానం చేసినా సరే కోటి రూపాయలు దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, కోటీశ్వరులుగా ఎదగడానికి కూడా అవకాశం ఉంటుంది. తప్పకుండా kalabandhatho ఈ పరిహారం చేసే ముందు దాన ధర్మాలు చేయండి, పితృతర్పణాలు చేయండి, నదీ స్నానాలు ఆచరించండి. ఎవరైనా ఉత్తమమైనటువంటి బ్రాహ్మణులకి స్వయం పాకం దానంగా ఇవ్వండి. అదేవిధంగా నల్ల నువ్వులను నదిలో వదిలివేయండి. కొబ్బరికాయతో ఇంటికి దృష్టిని తీయండి. నిమ్మకాయను ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. జీడి గింజను మీ నూతన వాహనాలకు కట్టండి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి మీకు ఏదైనా చెడు శక్తి ఆవహించి ఉన్నా, చెడు గాలి ఆవహించి ఉన్నా వాటి నుండి విముక్తి కలిగింపజేయడానికి ఉపయోగపడతాయి. ఈ దుష్ట శక్తుల ప్రభావం నుండి బయటపడడానికి అవకాశం కూడా ఉంటుంది. అంతేకాదు, mahalaya amavasya రోజున నలుపు రంగు దుస్తులు ధరించకూడదు. అలానే గోర్లు కట్ చేసుకోకూడదు. ఇంట్లోకి నూనెను తెచ్చుకోకూడదు. అలానే ఇనుముకు సంబంధించిన వస్తువులు తెచ్చుకోకూడదు. పదునైనటువంటి చాకు ఇలాంటి వస్తువులను ఇంట్లోకి తెచ్చుకోకూడదు. ఈ వస్తువులను తెచ్చుకున్నా అలానే ఈ మనం ఈ నియమాలను పాటించకపోయినా లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. తద్వారా చేతిలో చిల్లిగవ్వ ఉండదు. కుబేరులైనా సరే దరిద్ర స్థాయికి దిగజారిపోవలసిందే. ముఖ్యంగా ఈ amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కనుక ఈ amavasya రోజున మర్చిపోకుండా ప్రతి ఒక్కరూ కూడా సాయంకాలాన మన ఇంటి ప్రధాన ద్వారం దగ్గర దీపాన్ని ఎడమ వైపున వెలిగించాలి. అదేవిధంగా ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగుండా చెప్పులు విడవకూడదు. చీపిరిని ద్వారానికి ఎదురుగుండా పెట్టకూడదు. ప్రధాన ద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. సింహద్వారం దగ్గర ఉండే డోర్సుని డస్టు లేకుండా తుడచాలి. అంతేకాదు, సింహద్వారం దగ్గర మంచి సువాసన పరిమళించేటటువంటి అత్తరును చల్లాలి లేదా ధూపాన్ని వెయ్యాలి. సాంబ్రాణి ధూపంలో పచ్చ కర్పూరాన్ని కలిపి ధూపాన్ని సాయంత్రం సమయంలో వెయ్యాలి. ఇలా సాయంత్రం సమయంలో ఈ నియమాలు పాటించడం వల్ల అమ్మవారి ఇంట్లోకి వస్తారు. ముఖ్యంగా ఉత్తర దిక్కున తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి. ఈశాన్యం దిక్కున ధూపం వేసి అక్కడ ఒక దీపాన్ని వెలిగించి చిన్నగా పసుపుతో గౌరీమాతను అంటే పసుపు ముద్దను తయారు చేసి తమలపాకులో పెట్టి దానిని ఈశాన్యం దిక్కున పెట్టాలి. అలా పెట్టడం వల్ల మన ఆర్థిక సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క శక్తివంతమైన mahalaya amavasya రోజున మరి kalabandhatho ఏం చేయాలో తెలుసుకుందాం. కలబంద అనేది ముగ్గురు దేవతల కలయిక. కలబందలో రెండు గ్రహాలు కూడా కొలువై ఉంటాయి. అందుకే కలబందకి ఇంతటి ప్రాముఖ్యత. కలబంద అనేది కటిక దరిద్రాన్ని కూడా పోగొట్టి అపర కుబేరులుగా మారుస్తుంది. నెగటివిటీని తొలగించి పాజిటివిటీని ఇట్టే లాగేస్తుంది కలబంద. అంతేకాదు, ఎలాంటి దృష్టి దోషమైనా, ఎంత భయంకరమైనటువంటి నరదృష్టి అయినా, ఘోరమైనటువంటి చెడు ప్రభావాలు అయినా తొలగిపోతాయి. మన జీవితంలోకి అదృష్టం ఖచ్చితంగా వచ్చి పడుతుంది. ఆర్థిక రీత్యా పడేటటువంటి బాధలు అన్నీ తొలగిపోతాయి. ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో ఊహించనంత ధనాన్ని మీరు చూడగలుగుతారు. కలబంద మొక్క అనేది ఎలాంటి నీరు మట్టి లేకపోయినా కేవలం గాలితోనే ఆరు నెలల వరకు జీవించి ఉంటుంది. కలబంద మొక్కలో ఎన్నో రకాల ఔషధ గుణాలు కూడా ఉంటాయి. కలబంద మొక్క అనునిత్యము కూడా ముఖానికి రాసుకోవటం వల్ల ముఖంపై ఉన్నటువంటి చెడు బ్యాక్టీరియా తొలగిపోతుంది. పింపుల్స్ అలానే నల్ల మచ్చలు వంటివి కూడా తొలగిపోతాయి. అంతేకాదు, కలబంద గుజ్జుని ప్రతినిత్యము కూడా నీటిలో కలుపుకొని జ్యూస్లా చేసి తాగటం వల్ల మన శరీరంలో ఉండే అధిక ఉష్ణం అనేది తొలగిపోతుంది. మనకు అధిక ఉష్ణం నుండి వచ్చే రకరకాల సమస్యల నుండి కూడా బయటపడవచ్చు. గర్భానికి సంబంధించినటువంటి ఏవైనా దోషాలు ఉన్నా తొలగిపోతాయి. ఇలా కలబందలో మనకు ఆరోగ్యకరమైనటువంటి లక్షణాలే కాదు, ఆధ్యాత్మికకరమైనటువంటి లక్షణాలు కూడా చాలా ఉన్నాయి.
అందుకే కలబంద మొక్కకి ఇంతటి ఎక్కువ ప్రాముఖ్యత. మరి ఈ కలబంద మొక్కను ఏం చేయాలి అంటే ముందుగా వేర్లతో సహా కలబంద మొక్కను amavasya రోజు ఇంట్లోకి తెచ్చుకోవాలి. వేర్లకి ఉండే మట్టిని కడిగి వేయాలి. ఆ తర్వాత వేర్లకి ఎర్రని దారంతో మనం గట్టిగా కట్టేసి ఆ కలబంద మొక్కకి కొంచెం పసుపు కుంకుమను రాసి తర్వాత దానిని మన యొక్క ప్రధాన ద్వారానికి కుడివైపున కట్టుకోవాలి. ఇలా ప్రధాన ద్వారానికి కుడివైపున amavasya రోజు రాత్రి పన్నెండు గంటల లోపు ఎప్పుడైనా కట్టుకోవచ్చు. ఇలా కట్టడం వల్ల ఖచ్చితంగా సకల పాపాలు హరించుకుపోతాయి. మన ఇంట్లోకి లక్ష్మీదేవి రాకుండా ఏ చెడు శక్తి అయితే అడ్డుకుందో, ఏ నరదృష్టి అయితే అడ్డుకుందో ఆ దుష్ట శక్తుల ప్రభావాలు తొలగిపోతాయి. మన ఇంటికి తగిలిన చెడు ప్రభావం అనేది ఖచ్చితంగా ఇంట్లో ఉండే ప్రతి వ్యక్తి పైన కూడా చూపిస్తుంది. ఆ చెడు ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. వద్దన్న ఐశ్వర్యం దూసుకు వస్తుంది. ఖచ్చితంగా ఊహించనంత అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని పొందుతారు. తెలుసుకున్నారు కదా, October రెండవ తారీఖు బుధవారం రోజున అతి శక్తివంతమైనటువంటి mahalaya amavasya రోజున కలబంద మొక్కతో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.